పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Jyothirmayam ఆస్ట్రాలజీ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం జూలై నెల 28వ తేదీ నుంచి ఆగస్టు 3వ తేదీ వరకు వృశ్చిక రాశి వారి యొక్క వార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ప్రస్తుతం వృశ్చిక రాశి వారికి జరుగుతున్నటువంటి గ్రహస్థితి చాలా చాలా అనుకూలమైనటువంటి గ్రహస్థితి. ఎంత చేస్తే దానికి రెట్టింపు ఫలితాన్ని పొందుతారు. అంటే అధికస్య అధికం బలం, ఎంత చేస్తే అంత బలాన్ని పొందుతారు ఇక్కడ ఈ మాసంలో వృశ్చిక రాశి వారి ఈ వారంలో. కారణం ఏమిటంటే ప్రధానమైనటువంటి గ్రహాల యొక్క స్థితిగతులను కనుక పరిశీలించినట్లయితే వృశ్చిక రాశి రాశ్యాధిపతి కుజుడు సప్తమ స్థానంలో 7th హౌస్లో ఉన్నాడు. ఎవరితో కలిసి? ద్వితీయ స్థానాధిపతి అయినటువంటి గురుడితో కలిసి, పంచమ స్థానాధిపతి అయిన గురుడితో కలిసి. సో రాస్యాధిపతి గురుడితో కలిసి సప్తమ స్థానంలో సంచరించినటువంటి కారణం చేత ఏ పని పట్టుకున్నా సరే దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. పైగా ఇది మాత్రమే కాకుండా మీ రాశికి 9వ స్థానంలో రవి శుక్ర గ్రహాల యొక్క కలయిక కూడా విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. భాగ్యస్థానంలో రవిగ్రహం యొక్క ప్రభావం కనుక ఉంటే విద్యార్థులు ఉన్నత విద్య కోసం ప్రయత్నించేటటువంటి సందర్భంలో ఉత్తమమైన ఫలితాన్ని పొందుతారు. ఉద్యోగపరంగా కనుక పరిశీలించినట్లయితే శుభవార్తలు వింటారు. ఉద్యోగపరమైనటువంటి లాభం కానీ, ప్రమోషన్స్ కానీ, ఉద్యోగపరంగా మంచి ఫలితాలు కానీ ప్రస్తుతం వృశ్చిక రాశి వారికి చూపిస్తున్నాయి. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అన్నింటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే మీ రాశికి 9వ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం జరుగుతున్నప్పుడు 29వ తేదీ సాయంత్రం 4:47 నుంచి 31వ తేదీ రాత్రి 10:14 మధ్యలో ఎవరైతే లవ్ మ్యారేజ్ చేసుకోవటం కోసం ప్రయత్నిస్తున్నారో, ప్రేమ వివాహం గురించి ఇంట్లో చెప్పలేక కానీ లేదా పెద్దల యొక్క అంగీకారం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఉంటారో, అటువంటి వారు 29వ తేదీ నుంచి 31వ తేదీ మధ్యలో శుభవార్తలు వింటారు. అంటే వివాహ ప్రయత్నాలు, అది లవ్ మ్యారేజ్ కావచ్చు, అరేంజ్డ్ మ్యారేజ్ కావచ్చు, అనుకూలం వైపుగా అడుగులు పడుతూ ఉంటాయి. అలానే నూతన వ్యాపార ప్రారంభాలకు సంబంధించినటువంటి అనుకూలతలు కూడా కలుగుతూ ఉంటాయి. దీర్ఘకాలికంగా ఏర్పడినటువంటి అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటకు వస్తారు. డే వైజ్గా పరిశీలిస్తే వీరికి ఏ విధంగా ఉందంటే 28వ తేదీ ఉదయం నుంచి 29వ తేదీ సాయంత్రం 4:47 వరకు స్వల్పమైన ఆటంకాలు, స్వల్పమైనటువంటి అనారోగ్యం, కొద్దిగా అనారోగ్యం, కొద్దిగా రుణబాధలు, కొద్దిగా ఎక్కడో మనస్సు ఆనందానికి దూరంగా ఉందా అనేటటువంటి భావన కలుగుతుంది. అంటే 28, 29 తేదీలు వృశ్చిక రాశి వారికి అనుకూలమైనటువంటి రోజులు కావు. ఇక 29వ తేదీ సాయంత్రం 4:47 నుంచి 31వ తేదీ రాత్రి 10:14 మధ్యలో పట్టింది బంగారమా అన్నట్టుగా మారుతుంది. ఏ పని చేసినా సరే దాంట్లో అసలు అపజయం అనేటటువంటిది ఉండదు. అంటే శీఘ్రమైనటువంటి విజయాన్ని పొందేటటువంటి విధంగా వృశ్చిక రాశి వారి యొక్క గ్రహస్థితి ఉంటుంది. ప్రధానంగా తీసుకుంటే సప్తమ స్థానంలో చంద్రుడు ఉంటాడు, సప్తమ స్థానంలో గురుచంద్ర గ్రహాల యొక్క కలయిక, సప్తమ స్థానంలో చంద్రకుజ గ్రహాల యొక్క కలయిక. అంటే ఈ మూడు గ్రహాలు కలవటం వలన రెండు రకాల యోగాలు వస్తున్నాయి వృశ్చిక రాశి వారికి. ఒకటి చంద్రమంగళ యోగము, రెండు గజకేసరి యోగము. ఈ రెండు యోగాలు కూడా మీ రాశికి సప్తమ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత అధికస్య అధికము, అంటే గోరంత శ్రమతో కొండంత ఫలితాన్ని సాధించేటటువంటి విధంగా వృశ్చిక రాశి వారికి ఉండబోతుంది. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో ఇప్పటిదాకా ఎన్నోసార్లు చేసినా వాటిలో అనుకూలత లేక మధ్యలో ఆగిపోయినటువంటివి ఏవైతే ఉంటాయో అటువంటివి మరలా ఈ పర్టికులర్ డేస్ 29వ తేదీ నుంచి 31వ తేదీ మధ్యలో కనుక మొదలుపెట్టినట్లయితే చక్కటి సత్ఫలితాన్ని వృశ్చిక రాశి వారు పొందుతారు. ఇవి వృశ్చిక రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.